హలో హాయ్ అండి. ఇది వచ్చేసి మన మునగ చెట్టు అండి. మన గార్డెన్లో ఉన్న మునగ చెట్టు. దీని కొమ్మ నుంచి అయితే మనం వచ్చేసి మొక్కలను ఎలా పెంచుకోవాలనో, ఎట్లా మొలకెత్తించుకోవాలనో చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి మనం దీనికోసం అయితే ఒక కొమ్మనైతే కట్ చేసుకుందాం. దానికోసం అయితే ఇప్పుడు మనము కట్టర్ తీసుకొని మాత్రమే కట్ చేయాలండి. మనము ఇంచేసి అట్లా పెడితే రాదండి. ఇప్పుడు కట్టర్తో ఎట్లయితే కట్ చేసుకుందామో చూద్దాం. దీంట్లో ఇప్పుడు ఈ విధంగా అయితే కొమ్మను, ఒక చిన్న కొమ్మను అయితే తీసుకున్నాము. దాన్ని అయితే మనం ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. అది రౌండ్గా కట్ చేసుకోవాలి. దాని మీద ఉన్న తాట అయితే పోయిందంటే చెట్టు అయితే బతకడం కష్టం అన్నమాట. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకొని దాన్ని రెండు కొమ్మలుగా మనం ఒకటి ఆర్గానిక్, ఒకటి వచ్చేసి కెమికల్ యాంటీ ఫంగిసైడ్ ఇచ్చేసి అయితే గ్రో చేసుకుందామండి. అవి రెండు ఎట్లా పెంచుకోవాలనో, ఎట్లా కట్ చేసుకోవాలనో ఇప్పుడైతే మనం చూద్దామండి. ఈ విధంగా ఒక 1 ఫీట్కి అబోవ్ ఉండేటట్టు రెండు కొమ్మలను అయితే నేను తీసుకోబోతున్నాను. ఈ విధంగా రౌండ్గా కట్ చేసి మాత్రమే తీసుకోవాలి. పైన ఆ తాట లేయర్ అనేది పోకుండా చూసుకోవాలి. అది కానీ పోయిందంటే చెట్టు గ్రో అవ్వదన్నమాట మొక్క. ఈ విధంగా అయితే నేను రెండు తీసుకుంటున్నాను. ఈ విధంగా రెండు తీసుకొని ఒకటైతే ఆర్గానిక్, ఒకటైతే మన అలోవెరా అయితే ఉంది కదండి, దాంతో గ్రో చేద్దాము. దీనికి కింద అయితే చిన్న ఒక హాఫ్ ఇంచ్ అట్లా పైన ఉండే ఆ తాట అయితే తీసేయాలన్నమాట. దాని చర్మం అయితే తీసేయాలి. రెండింటికి ఈ విధంగా అయితే మనం తీసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఖచ్చితంగా తీసుకోవాలి, తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది తీయకుండా ఉంటే అక్కడి నుంచి రూట్స్ అనేటివి ఫామ్ అవ్వమన్నమాట ఆ ఏర్లు అయితే. దీనికోసం ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే రెండు పాలిథీన్ కవర్లు అయితే తీసుకొని వాటికి వచ్చేసి హోల్స్ పెట్టుకున్నాము. ఎందుకంటే మనం పోసిన వాటర్ అనేది లోపలనే ఉండిందంటే ఫంగస్ అనేది వచ్చి ఏర్లు అయితే కులిపోతాయి అన్నమాట. అందుకోసమని ఇప్పుడు దాన్ని మనం రెడ్ సాయిల్ పోతే మన గొర్రె ఎరువు అనమాట. ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్నాం. శాండ్ ఇవన్నీ మిక్స్ చేసి మన దగ్గర అయితే ఉంది ఆల్రెడీ ఇది. దీన్ని ఈ విధంగా మనం కవర్లోకి అయితే తీసుకుంటున్నాం అనమాట, పాలిథీన్ కవర్లోకి. ఈ విధంగా రెండు కవర్లు రెండు పెంచుకోబోతున్నాం కాబట్టి రెండు కవర్లు అయితే మనం తీసుకుంటున్నాము. ఈ విధంగా వచ్చేసి చూడండి, రెండింటికి బాగా అంటే మధ్యలో గ్యాపులు లేకుండా మట్టి అయితే నింపుకోవాలన్నమాట. కింద తట్టామనంటే గ్యాపులు లేకుండా వస్తుంది. ఈ విధంగా అయితే రెండు తయారైపోయాయండి. చూడండి, ఫుల్గా నింపేసాం మట్టి అయితే. ఇప్పుడు ఒకదానికి వచ్చేసి అలోవెరాతో అయితే జెల్ వేసి ఎట్లా పెంచుదామో చూద్దాం రండి. ఇవి రెండింటిని ఒకదాన్ని వచ్చేసి మనము అలోవెరా వేసి పెంచుదాం, ఇంకొకటి వచ్చేసి కెమికల్ ఫెర్టిలైజర్ వేసి పెంచుదామండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం అలోవెరా జెల్ని అయితే ఈ విధంగా అప్లై చేయాలన్నమాట. కింద మనమైతే చర్మం తీసేసిన దగ్గర, దాంతోపాటు మన ప్యాకెట్లో కూడా కొంచెం అలోవెరా జెల్, ఈ మొక్క ఉంది కదా, ఆ అలోవెరాని కొంచెం ముక్కలు ముక్కలుగా చేసేసి దాంట్లో పెట్టుకోవాలన్నమాట. దాంట్లో పెట్టేసి ఈ విధంగా ఒక మనం తాట తీసేసాం కదా పైన చర్మము, దానికంటే ఈ లోపలికి పోయేటట్టు చూసుకోవాలన్నమాట.
లోపలికి పోయిన తర్వాత దాన్ని ఇంకొంత ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అలోవెరా అయితే ఇచ్చాం కదండి, అవి మునిగేటట్టు అనమాట. దానిపైన వచ్చేసి అది డ్రై అవ్వకుండా ఇట్లా అలోవెరా జెల్ వచ్చేసి ఈ విధంగా పూసుకునేసి దాని మీద పెట్టుకోవాలి ఇట్లా. ఇంకా రెండోది వచ్చేసి మనము కెమికల్తో యాంటీ ఫంగిసైడ్ పౌడర్ ఉంది, దీన్ని రెడెమెల్ అంటాము. రెడెమెల్ గురించి ఇంతకుముందు లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేశాను, ఎట్లాంటి ఫంగిసైడ్ ఏ విధంగా పనిచేస్తుందో. ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ ఫంగిసైడ్ పౌడర్ని అయితే వేసుకున్నాము. వేసుకొని ఈ విధంగా అయితే సేమ్ ఇంతకుముందు ఎలా అయితే పెట్టుకున్నామో అలానే పెట్టేసి ఇంకొంచెం మట్టి అయితే ఫిల్ చేసుకున్నాం. దీనికి ఈ విధంగా అయితే మనము మట్టి ఫిల్ చేసుకొని దీన్ని ఎక్కడంటే అక్కడ ఎండలో పెట్టకూడదండి. ఎండలో పెట్టామంటే డ్రై అయిపోతుంది కొమ్మ. డ్రై అయిపోతే మనకైతే మొలక రాదనమాట, సైడ్ బ్రాంచెస్ రావు. ఇప్పుడు ఈ రెండింటిని మనము మన గార్డెన్లో ఉన్న నిమ్మ చెట్టు కింద అయితే పెట్టుకుందాము. ఎందుకంటే డైరెక్ట్ సన్లైట్ పడకూడదు అనమాట, పడితే గ్రో అవ్వవు. అట్లే వీటికి ఈ విధంగా వాటర్ అయితే పోసుకోవాలి. మీరు చెప్పండి, ఈ రెండిట్లో ఏది ఫస్ట్ గ్రో అవుతుందో మీరు ఊహించగలరా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.